హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు S V Rythu Nestham YouTube channel. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, అదేవిధంగా తోటి రైతులు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో మరీ ముఖ్యంగా చెప్పాలంటే మనము ఈ వీడియోలో వచ్చేసి మనకు వివిధ రాష్ట్రాల నుంచి అంటే తెలంగాణ, కర్ణాటక, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల నుంచి రైతు మిత్రులు అయితే ఫోన్ చేయడం జరుగుతూ ఉంది. అన్న ఫోన్ చేసినప్పుడు అన్న మేము ఇప్పటివరకు చాలా అంటే పెద్ద పెద్ద కంపెనీల బ్రాండ్లు మందులు స్ప్రే చేసుకోవడం జరిగింది. సో మేము దాంట్లో కనుక చూసుకున్నట్లయితే అలెక్టో సీజ్మేట్, గ్రాసియా హనాబి, ఎక్స్పనోస్ విత్ జంపు, లేకపోతే సిమోడిస్ ఇవన్నీ స్ప్రే చేసుకున్నాము. ఈవెన్ బ్రఫీరియా కూడా, బ్రఫీరియా ఉన్న ఒమైట్ స్ప్రే చేసుకున్నాము. మాకు ఉపశమనం అనేది లేదు. సో మందు స్ప్రే చేసిన తర్వాత మాకు ఒక రెండు మూడు రోజులే మాకు నల్లి లేదా తామర పురుగు అనేది పూతలలో కనబడట్లేదు. బట్ మళ్ళీ మూడో రోజు నుంచి నాలుగో రోజు నుంచి మాకు యథావిధిగా వస్తుంది. కానీ కొట్టినప్పుడల్లా మాకు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. సో మేము ఇప్పటివరకన్నా ఒక్క ఈ నెల రోజులలోనే నల్లికి అదేవిధంగా తామర పురుగుకు ఒక ఐదారు సార్లు మేము స్ప్రే చేసుకున్నాము. అయినా కూడా మా తోటలు అనేవి ఇంకా మాడిపోతూనే ఉన్నాయి, కొసలు అనేవి ఎండిపోతున్నాయి, కొసలు అనేవి ఏదైతే లేత ఎగురు వస్తూ ఉంటుందో అవి మాడిపోతున్నాయి. అదేవిధంగా పూత చూద్దామన్నా లేదు. ఒకవేళ పూత ఒకటో రెండో ఉంటే మాత్రం దాంట్లో సో పుట్టలకు పుట్టలే మనకు ఈ నల్ల తామర, అదేవిధంగా ఎర్ర నల్లి, అదేవిధంగా పచ్చ నల్లి ఉండడం జరుగుతూ ఉందని చెప్పేసి సో చాలామంది రైతులైతే మనకు మన ముందు ఉంచడం జరిగింది. సో అలాంటి వాళ్ళకైతే మనము RED GOLD అనేది మనము సజెస్ట్ చేయడం జరిగింది. ఆ RED GOLD అనేది సూపర్ అంటే సూపర్గా పనిచేస్తుంది. సో ఆ ఫీడ్బ్యాక్లు కూడా మనకు ఈ వీడియో చివరిలో పెడతాను. సో వాళ్ళకి ఏంటంటే నేను ఎందుకంటే ప్రతి చోటకు నేను వెళ్ళి తీసుకోలేను కదా, ఎందుకంటే నేను ఉండేది హైదరాబాద్ అండ్ తర్వాత ఈ రైతులందరూ కూడా స్ప్రే చేసేది మనకు ప్రకాశం డిస్ట్రిక్ట్లో చాలా మంది ఉన్నారు. ఒక దగ్గర దగ్గర వంద ఎకరాల వరకు స్ప్రే చేసుకున్న రైతులు ఉన్నారు. సో దాంతోపాటుగా కర్నూలు, నంద్యాల, అదేవిధంగా అనంతపురము, తర్వాత మనకు కర్ణాటకలోని యాదగిరి జిల్లా. సో అలాంటి ప్లేసులలో అన్ని ప్లేసులలో మనం వెళ్ళేసి వీడియోస్ చేసుకోవాలంటే మనకు టైం సెట్ కాదు. దాంతోపాటుగా ట్రావెలింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో ఎందుకంటే నేను కార్ ఎక్కడికి అనంతపురం పోవాలనుకోండి, ఈరోజు నైట్ ఎక్కితే కానీ పొద్దున అక్కడ దిగాను. సో ఆడ దిగేసి మళ్ళీ వీడియో చేసుకొని మళ్ళీ రావాలి అని చెప్పేసి అంటే సో ఇది కొంచెం ఆర్థికంగా అదేవిధంగా వెళ్ళేసి అక్కడికి వెళ్ళేసి వీడియోస్ చేసుకోలేను కాబట్టి సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆ రైతుల యొక్క మాటలు ఏవైతే ఉంటాయో సో వాటిని సో రికార్డ్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే సో వాళ్ళ ఫీడ్బ్యాక్, ఎందుకంటే కొంతమంది ఇప్పుడు నగర కర్నూలులో ఉన్నటువంటి, నగర కర్నూలు కాదు, ఏది కర్నూలు జిల్లా నంద్యాల, నంద్యాలలో ఉన్నటువంటి దస్తగిరి అన్న కానీ అదేవిధంగా గోపాల్ అని చెప్పేసి రైతులు స్ప్రే చేసుకోవడం జరిగింది. సో వాళ్ళ తోటలో వాళ్ళ అనుభవాన్ని కూడా మనతో పంచుకోవడం జరిగింది. సో అది కూడా మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటుగా మనకు ఇంకా చెప్పాలంటే ఎక్కడ గురువయ్య అని చెప్పేసి మార్కాపురము, ఏదే మార్కాపురం అని చెప్పేసి ప్రకాశం డిస్టిక్. సో రైతు స్ప్రే చేసుకొని నాకు తెలిసి ఈ రోజుకి ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందని చెప్పడం జరిగింది. సో ఆ ఆడియో క్లిప్ కూడా మీకు వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో తన అనుభవాన్ని కూడా మీకు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దాంతోపాటుగా ఇంకో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో మనము ఇప్పటి వరకు కూడా ఈ RED GOLD అనేది ఏదైతే ఉందో మందు, సో ఆర్గానిక్ మందు, దాన్ని ఏ డిస్ట్రిబ్యూటర్ కూడా మనం ఇవ్వలేదు. అది ఎక్కడైనా కానీ, కర్ణాటక కానీ, అదేవిధంగా తెలంగాణ కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కానీ, ఈ మూడు రాష్ట్రాలలో ఏ ఒక్క మందుల షాపతులకు షా మందుల షాపు వాళ్ళకు మనము ఈ మందు అనేది ఎక్కడా కూడా ఇవ్వలేదు. ఒకవేళ మీరు మార్కెట్లో దొరికేటువంటి ఆ RED GOLD అని మీరు తీసుకొచ్చేసి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే, నష్టపోయినట్లయితే మీరు తీవ్రంగా నష్టపోయే ఆస్కారం ఉంటుంది. ఎందుకోసం అని చెప్పేసి అంటే, సో మనకు ఈ మందు అనేది బాగా పనిచేస్తుంది కాబట్టి, సో కొంతమంది ముఠా ఉంటుంది. సో ఎప్పటికీ ఆ ముఠా ఏంటంటే ఏదైతే మందు క్లిక్ అవుతుందో దాని మీద ఆ సేమ్ అట్లనే లోగోల్స్ అనేది తయారు చేసేసి, కానీ లేకపోతే మనకు ఎట్లా అంటే కంపెనీ ఆ పేర్లు ఏవైతే ఉంటాయో సేమ్ చేసేసి డబ్బాలకి ఇట్లా సేమ్ అది చేసేసి మనకు రైతులకు అమ్మేయడం జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల రైతులు చాలా అంటే చాలా తీవ్రంగా నష్టపోయే ఆస్కారం ఉంటుంది కాబట్టి, సో నేను ఇప్పటివరకు ఈ రోజు వరకు కూడా, ఈరోజు ఇరవై ఒకటి పన్నెండు అంటే డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇప్పటివరకు కూడా ఏ ఒక్క మందుల దుకాణానికి మనం ఈ మందులు సప్లై చేయడం జరగలేదు. సో డైరెక్ట్ మనకు కంపెనీ నుండే సప్లై అవ్వడం జరుగుతూ ఉంది. ఇది రైతులు గమనించాలండి. ఒకవేళ అనవసరంగా బయట ఎక్కడన్నా వేరే వాళ్ళు ఎవరన్నా ఇస్తున్నారు లేదా మీ దగ్గర దొరికింది అని చెప్పేసి అంటే మాత్రం అది డూప్లికేట్గానే మనం పరిగణించాలి. సో అది మనకు కంపెనీకి సంబంధించిన మందు కాదని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో ఎందుకోసం అంటే మీ రైతుల కోసము ఒక ఒక మంచి మందును, అది కూడా తక్కువ ప్రైస్లో ఉండే, అంటే పదహారు వందల రూపాయలు మనకు ఎకరం అందిస్తున్నాం కాబట్టి, సో దీన్ని కాపీ చేసే అవకాశం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. సో నాకు ఒక రెండు మూడు ఫోన్లు కూడా రావడం జరిగింది. ఎక్కడంటే మనకు కర్నూలులోని డోన్ అని చెప్పేసి ప్రాంతం ఉంటుంది. సో అక్కడ నుండి ఒక రైతు మనకు ఆ ఫొటోస్ పంపించడం జరిగింది. సో అది నేను చెప్పాను, ఇది ఫేక్ అన్నా, ఇది ఒరిజినల్ కాదు, సో అనవసరంగా మీరు నష్టపోతారని చెప్పేసి అంటే, అన్న మేము మాకు ఈ ఈ షాప్ ఆయన ఇచ్చిండు అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. సో అతను షాప్ అతనికి ఫోన్ చేసినప్పుడు అతను కరెక్ట్గా సమాధానం అయితే మనకు చెప్పలేదు. సో అందుకోసం అని చెప్పేసి అంటున్నా. సో రైతులు నష్టపోయే ఆస్ ఆస్కారం ఉంటుంది కాబట్టి మీకు ఒకవేళ నేను వేరే వాళ్ళ కంపెనీ వాళ్ళకు అంటే వేరే మందుల షాపుల వాళ్ళకి కానీ లేకపోతే డిస్ట్రిబ్యూటర్ కానీ ఇచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా మేము ఉంచే మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఆ వివరాలు కూడా మీ అందరికీ మన వీడియో రూపంలో అయితే తెలియజేయడం జరుగుతూ ఉంది కాబట్టి, సో ఇప్పటి వరకు as of date as of now so మనం ఏ డిస్ట్రిబ్యూటర్ కూడా ఈ RED GOLD అనే మందును మనం ఇవ్వలేదు. సో అంతేకాకుండా మనము ఒక ఇక వీళ్ళు ఎట్లయినా చేస్తారు, కొన్ని చేసే అవకాశం ఉంటుంది కాబట్టి, మాయ చేసే అది అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే <coughs> మనకు ఇక్కడ RED GOLD అని చెప్పేసి అదేవిధంగా గ్రీన్ గోల్డ్ అయితే ఏదైతే ఉంటుందో సో దానికి మనము ఒక స్కానర్ని అయితే మనము మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో ఒకవేళ మీరు ఒకవేళ బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు డైరెక్ట్గా అక్కడ బాటిల్ ఉన్నటువంటి స్కానర్ ఫోన్పే కానీ లేకపోతే గూగుల్ పే నుండి కానీ <coughs> మీరు స్కాన్ చేసుకున్నట్లయితే ఇమీడియట్గా మీకు డైరెక్ట్ కంపెనీ నుంచి మనకు అది స్కాన్ అవుతూ ఉంటుంది. సో అలాంటి ఎలాంటి మనము డూప్లికేట్ తీసుకునే అవకాశం లేదు కాబట్టి ఇది గమనించగలరని చెప్పేసి తెలియజేస్తున్నాను. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒక మనం రన్ మందును తయారు చేసి మంచి మందును తయారు చేసి ఇవ్వడమే కాదు, దాన్ని డూప్లికేట్ కాకుండా కూడా చూసుకునే <coughs> బాధ్యత కూడా సో మనందరిపైన ఉంది, అదేవిధంగా నా మీద కూడా ఉంది. కాబట్టి సో రైతు మిత్రులు ఇది గమనించాలండి. సో మీకు ఎక్కడికి పోయినా పోవాల్సిన అవసరం లేదు, మాకు స్క్రో మన డిస్ప్లే మీద ఫోన్ నెంబర్స్ డిస్ప్లే అవుతాయి. లేదంటే మీరు ఇంతకుముందు ఆల్రెడీ చేసిన లేదా ఏదైనా బాటిల్ మీరు చూసి మీరు బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీగా మీరు అక్కడ ఉన్నటువంటి ఫోన్పే క్యూఆర్ కోడ్ ఏదైతే ఉంటుందో సో ఆ క్యూఆర్ కోడ్ కనుక మీరు స్ప్రే <coughs> చేసుకున్నట్లయితే మనకు శ్రీవర్షిణి ఆగ్రోస్ అని చెప్పేసి రావడం జరిగింది, రావడం జరుగుతూ ఉంటుంది. శ్రీవర్షిణి ఆగ్రోస్ పేమెంట్ ఆప్షన్ వస్తుంది. ఓకే, మీరు డైరెక్ట్ పేమెంట్ చేసుకోవచ్చు. సో అలా వస్తే మాత్రమే అది ఒరిజినల్గా పరిగణించండి, లేదంటే మాత్రం అది డూప్లికేట్ డూప్లికేట్ అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో కాబట్టి ఈ రైతు మిత్రులు దీన్ని చూసుకోవాలండి. సో ఎందుకంటే ఈ వీడియో చేయడానికి కూడా ప్రధాన కారణం కూడా ఇదే, ఎందుకంటే డూప్లికేట్ అనేది మార్కెట్లోకి రోజు వస్తూనే ఉంటాయి. సో వాటిని అధిగమించాలంటే మాత్రం మనం ఇట్లాంటి కొన్ని కొన్ని టెక్ని టెక్నాలజీని వాడుకున్నట్లయితే మనము ఈ డూప్లికేట్ మార్కెట్లోకి రాకుండా అదేవిధంగా రైతులు నష్టపోకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సో రైతు మిత్రులు ఇది గుర్తెరగాలండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ఇది, లేకపోతే తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. సో మీకు ఒకవేళ బయట ఎక్కడైనా దొరికినా కూడా రియల్గా చెప్తున్నా, సో మీకు ఆ బాటిల్స్ కూడా ఇప్పుడు ఎందుకంటే ప్యాకేజింగ్ అంతా కూడా మనము మా వాళ్ళు కంపెనీ వాళ్ళు మార్చడం జరిగింది. సో ప్యాకింగ్ సంబంధించిన వివరాలన్నీ కూడా మనకు స్క్రీన్ పైన స్క్రీన్ పైన చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో మీరు క్యూఆర్ కోడ్ ఏ విధంగా ఉంటుంది, మన ఫోన్పే క్యూఆర్ కోడ్ ఎట్లయితే ఉంటుందో సో అదే ఉంటుంది. అది మీరు కనుక స్కాన్ చేసుకున్నట్లయితే మనకు డైరెక్ట్ శ్రీవర్షిణి ఆగ్రోస్ ఆగ్రోస్ అని చెప్పేసి కంపెనీ డిస్ట్రిబ్యూటర్ నేమ్ రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో రైతులు ఇది గమనించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు ఈ RED GOLD అనే మందు ఏదైతే ఉందో సో RED GOLD అనే మందు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేయడం జరుగుతూ ఉందండి. సో ప్రతి రైతు మిత్రుడు కూడా అనే మాట ఒకటే ఒకటి, red gold is super excellent Jabardasth మందు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. సో నల్లికి అదేవిధంగా తామర పురుగుకు గ్రోత్కు అదేవిధంగా ఫ్లవరింగ్ రావడానికి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పనిచేస్తుంది. దాంతోపాటుగా ఇంకొకటి సో డ్యూరేషన్ అంటే మనకు ఈ రోజు మందు కొట్టామనుకోండి, ఈ రోజు మందు కొడితే దగ్గర దగ్గర ఈ రోజు నుంచి మొదలుకుంటే పది రోజుల వరకు ఎలాంటి మందు కూడా స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. అంటే నల్లికి సంబంధించింది, నల్లి కానీ తామర పురుగుకు సంబంధించినటువంటి విషయాలలో ఎలాంటి మందు కూడా స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. అంటే మనకు అంత డ్యూరేషన్ ఇస్తుంది చూడండి, అంటే లాంగ్ డ్యూరేషన్ ఇస్తుంది. అంటే ఎనిమిది నుంచి పది రోజులు మనకు మన పంటను నల్లి అదేవిధంగా తామర పురుగు నుండి కాపాడుతుంది. కాబట్టి ఇది ఒక ఒక బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మాస్త్రం అని చెప్పేసి చెప్పొచ్చు నల్లి పైన కూడా, నల్లి అదేవిధంగా తామర పురుగు తామర పురుగు పైన. సో కాబట్టి రైతు మిత్రులు మీరు ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఇలాంటి మందులు కనుక మనకు RED GOLD అనేది మనకు ఎకరానికి పదహారు వందలే పడుతుంది కాబట్టి సో ఇది మీరు ఎన్నిసార్లు స్ప్రే చేసుకోవచ్చు, ఒక్కసారి స్ప్రే చేసుకోవాలి లేకపోతే రెండు సార్లు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అట్లాంటిది ఏం లేదు. సో ఇది ఒక ఆర్గానిక్ మందే, బట్ హెవీ గ్రోత్ కూడా ఏం రాదు, హెవీ గ్రోత్ రాదు. దాంతోపాటుగా మనకు కనుపులు కూడా మీరు చూసే ఉంటారు, నా వీడియోస్ ఏవైతే ఉంటాయో మనకు అంటే ఫీల్డ్ పోయినప్పుడు చూసిన వీడియోస్ ఏవైతే ఉంటాయో సో అవన్నీ కూడా మనకు కనుపులు చిన్నగా రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా చిట్టాకు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి మనము ఈ బయోనా అని చెప్పేసి భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. మీరు త్రీ హండ్రెడ్ కాదు ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఐదు వందల శాతం నమ్మకం ఉంచుకోవచ్చు అండి. ఇది కంప్లీట్గా ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్ ఇది, దీని గురించి భయపడాల్సిన అవసరం ఏ మాత్రం లేదు. సో అవసరమైతే మనకు క్రాప్ సెట్టింగ్ వస్తే మాత్రం దీని తర్వాత నెక్స్ట్ బ్లూ బాక్స్ స్ప్రే చేసుకోండి. సో ఎవరైతే మనకు బ్లూ బాక్స్ స్ప్రే చేసుకున్నారో వాళ్ళకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అంటే క్రాప్ సెట్టింగ్ అనేది జరుగుతూ ఉంది. సో అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనకు పొదిలిలో మనకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. సో వెంకటరెడ్డి అని చెప్పేసి వాళ్ళది కూడా ఆల్మోస్ట్ క్రాప్ సెట్ అయిపోయింది. ఒక్కొక్క చెట్టుకు ఆల్మోస్ట్ ఒక మూడు వందల నుంచి నాలుగు వందల పూతలు రావడం జరిగింది. అంటే నల్లి అటాక్ అయిన తర్వాత RED GOLD స్ప్రే చేసుకున్నాడు. RED GOLD స్ప్రే చేసుకున్న తర్వాత ఒక వారం రోజులకు ఈ బ్లూ బాక్స్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. సో సూపర్ అంటే సూపర్గా రావడం జరుగుతూ ఉందని చెప్పేసి మనతో షేర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి, ఈ వీడియోలో నేను ఒక ము ముగ్గురి మాటలను మీకు అటాచ్ చేయబోతున్నాను. సో దాంట్లో కనుక చూసుకున్నట్లయితే మనకు గురువయ్య అని చెప్పేసి మార్కాపురం, ఏది ప్రకాశం డిస్టిక్ మార్కాపురం రైతు. సో అతని మాటలు మీకు వినిపించబోతున్నాను. దాంతో పాటుగా ఇంకొకరు ఎవరు దత్తన్న అని చెప్పేసి మనకు నంద్యాల డిస్టిక్ ఏదో విలేజ్ చెప్పాడు. సో అతని మాటలు, దాంతో పాటుగా గోపాల్ అని చెప్పేసి సేమ్ నంద్యాల డిస్టికే, కాకపోతే వాళ్ళ ఊరు ఏదో ఉంది. సో అతని మాటలు కూడా మీకు మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో వాళ్ళు స్ప్రే చేసి ఇప్పుడు దత్తాత్రేయ అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో సో అతను స్ప్రే చేసి ఈ రోజుకి కరెక్ట్గా వారం రోజులు అవుతుంది. సో వారం రోజుల్లో అసలు ఫోన్ పెట్టి దులుపుదామన్నా కూడా లేదన్న, అంత మంచి మందు అన్న, అసలు సూపర్ మందు, ఇప్పటివరకు అలాంటి మందుని నేను చూడలేదు అని చెప్పేసి అయితే మనకు తన అనుభవాన్ని అయితే మనకు షేర్ చేసుకోవడం జరిగింది. సో అంతేకాకుండా గోపాల్ అని చెప్పేసి ఎవరైతే పర్సన్ ఉన్నాడో సో ఆ రైతు మిత్రుడు కూడా మనకు స్ప్రే చేసిన తర్వాత నాలుగో రోజు ఐదు రోజు స్ప్రే చేయడం జరిగింది. సో అంతలో అంతకుముందు అతని తోటలో మొత్తం అంతా కూడా ఏది వైరస్, దాంతో పాటుగా ఏది ఎక్కువగా ఇది రావడం జరిగింది, ఏది నల్లి, ఎర్ర నల్లి, అదేవిధంగా బ్లాక్ అంటే నల్ల తామర పురుగు అది ఉండడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదంతా కూడా క్లియర్ అయిపోయింది అన్న, ఇప్పుడు మంచిగా గ్రోత్ వస్తూ ఉంది, సో ఎక్సలెంట్గా ఉంది అని చెప్పేసి తన అనుభవాన్ని కూడా మనకు షేర్ చేసుకోవడం జరిగింది. సో నేను చెప్పే కంటే నేను చెప్పే బదులు మీరు విన్నట్లయితే చాలా బాగుంటుందని చెప్పేసి సో ఈ ఫీడ్బ్యాక్లు మూడు ఫీడ్బ్యాక్లు అయితే మేము ముందు ఉంచే ప్రయత్నం చేస్తా ఉన్నాను. సో నంద్యాల ఒక ఇద్దరు ఇద్దరు రైతులు, అదేవిధంగా ప్రకాశము ఒక రైతు, మూడు. ఇంకా కావాలంటే మధుర కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే లెంత్ లెంత్ వీడియో అయితే అని చెప్పేసి అనుకుంటున్నాను. కాకపోతే ఒకటేసారి మనము ఈ రైతుల మన యొక్క ఫీడ్బ్యాక్ కనుక మనం చూసుకున్నట్లయితే సో బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ వీడియోలో అయితే మనకు అటాచ్ చేయడం జరుగుతూ ఉంది. సో కాబట్టి రైతు మిత్రులందరూ కూడా సో చూసి సో RED GOLD స్ప్రే చేసుకోండి. అదేవిధంగా నల్ల తామర, ఎర్రనల్లి, అదేవిధంగా తెల్లదోమ, పచ్చ పురుగు, పై ముడత, కింద ముడత, అదేవిధంగా క్రాప్ గ్రోత్ సెట్టింగ్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సో ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. సో దీనికి అటాచ్డ్గా మనకు ఈ ఆడియో క్లిప్స్ అయితే మనము అటాచ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతు మిత్రులందరూ కూడా గమనించి తమ యొక్క పంటలను కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి మనకు చాలామంది రైతులు భయపడతా ఉన్నారు, ఏంది ఆన్లైన్లో పేమెంట్ చేస్తాను, ఫోన్పే చేస్తాము, కానీ మనకు మందులు వస్తాయో రావా అని చెప్పేసి అనుకుంటున్నారండి. సో దానికి నేను చెప్తున్నా కదండి, హండ్రెడ్ పర్సెంట్ కూడా, ఈవెన్ హండ్రెడ్కు జీరో పర్సెంట్ కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకోసం అంటే దానికి ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. సో మీరు మీ పైసలు ఎక్కడ పోవు. ఒకవేళ మందు రాకపోయినట్లయితే మీ మీ పైసలు మీకు పంపించే ప్రయత్నం చేస్తారు. మోస్ట్ ఆఫ్ the time హండ్రెడ్కు hundred percent ఏంటంటే మీ పైసలు అనేవి ఎక్కడ పోవు. దాంతో పాటుగా మీకు మందులు ఏవైతే ఉన్నాయో ఈరోజు బుక్ చేసుకున్నట్లయితే మీకు రేపు సాయంత్రంలోగా మీ దగ్గర ఉన్నటువంటి ఆర్టీసీ ఏవైతే ఉంటాయో అక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఏ రైతు మిత్రులు కూడా భయపడాల్సిన అవసరం లేదు. సో ఫోన్పే చేస్తే మందులు వస్తాయో రావా అని చెప్పేసి భయపడాల్సిన అవసరం హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా భయపడాల్సిన అవసరం లేదు. జీ ఈవెన్ జీరో పర్సెంట్ కూడా భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి సో రైతు మిత్రులకు తెలియజేస్తున్నాను. సో కాబట్టి మీరు హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. సో దాంతోపాటుగా ఒకవేళ మనము ఏదైనా మందుల షాపులో కనుక అవైలబుల్ ఉన్నట్లయితే ఆంధ్ర కానీ, తమిళనాడు కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, అదేవిధంగా కర్ణాటకలో కానీ ఎక్కడైనా మందుల షాప్లో అవైలబుల్ చేసుకున్నట్లయితే నేను మీ ముందుకు ఆ షాప్ల పేర్లు, అదేవిధంగా ఫోన్ నెంబర్లతో సహా మీ డిస్ప్లే మీద చెప్ ప్రజెంట్ చేస్తాను. దాని అంతేకాకుండా నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాబట్టి సో ప్రతి రైతు మిత్రులు కూడా సో నకిలీ బారి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి, అదేవిధంగా నష్టపోకుండా చూసుకోండి అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you thank you for watching this video. So stay tuned with S V Rythu Nestham. Bye bye.
Hello hello
Hello,
నమస్తే అన్న.
నమస్తే అన్న, చెప్పండి.
అదే నేను మార్కాపురం నుంచి, అదే మొన్న ఇచ్చావు RED GOLD.
కరెక్ట్ కరెక్ట్ గురువన్న.
ఓకేనా?
ఎట్లుంది?
నా ఇప్పుడు ఏం కొట్టాలన్నా మంచి బాగా వచ్చిందన్న తోట.
ఓకే, కొట్టి ఎన్ని రోజులు అవుతుంది RED GOLD కొట్టి?
నేను కొట్టి కూడా సోమవారమే. ఈ రోజుకి బాగా అసలు మొత్తం గ్రీనిష్గా తోట బాగా ముడత లేకుండా బాగానే వచ్చింది. వేరే వాళ్ళు కూడా ఏంద్ర ఏం కొట్టినారు అడుగుతున్నారు.
ఓకే ఓకే అన్న
మరి ఇప్పుడు దాని మీద మళ్ళీ ఆ గ్రోత్ అట్నే కంటిన్యూషన్ కావడానికి పూత పిండి రావడానికి అంటే ఒక కాపు పడిపోయింది, సెకండ్ స్టెప్ వచ్చింది.
అన్న ఓకే ఓకే, ఫస్ట్ క్రాప్ అయిపోయింది, సెకండ్ స్టెప్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. నల్లి నల్లి ఎట్లుందన్న? నల్లి కంట్రోల్ ఎట్లు?
కంట్రోల్ అయింది కదా మొత్తం. ఇంకా మళ్ళీ కంట్రోల్
ఏది ఎర్రది ఏది కంట్రోల్ అయిందన్న?
కంట్రోల్ అయింది. అంత ముందు నుంచే నేను ఫస్ట్లో ఒకసారి గ్రాసియా నావి కొట్టున్నా, తర్వాత రెండోసారి కూడా మొన్న జంపు ఏదో ఇంకోటి కలిపి కొట్టారా దోమకి.
ఏది అది మన
దాని తర్వాత ఇది వేసే కాబట్టి బాగా క్లియర్ అయింది.
ఓకే
ఇంకా
ఓకే ఓకే, ఉన్నది లేని మొత్తం అంతా క్లియర్ అయిపోయిందా?
మూమెంట్ బాడీ కొట్టారా.
ఓకే, ఇప్పుడు RED GOLD అంటే సూపర్ అన్న.
బాగుంది ఇంకా దాని మీద.
ఓకే, ఆకంతా కూడా ఎట్లా వస్తుందన్న?
మరి బాగా గ్రీనిష్గా బాగా మెత్తగా ఇస్త్రీ చేసినట్టు వస్తుంది. అంత నల్లి ఏం లేదు, ఉడుచుకొని పోవట్లే, బాగానే వస్తుంది.
అన్న
దాని మీద మరి కాపుకు బ్లూ బాక్స్ వేయాలా?
గుడ్ గుడ్. బ్లూ బాక్సేనే? బ్లూ బాక్సే. బ్లూ బాక్స్ వేసినామంటే మీకు చెట్టు పడుకోవాలి, అంటే గ్రోత్ కంటిన్యూ అవుతుంది.
ఆ గ్రోత్ కూడా కంటిన్యూ అయితే
ఇప్పుడు ఇది కొట్టిన గ్రోత్ ఎట్లయితే ఉందో దీనికంటే ఇంకా అది కొంచెం ఎక్కువ వస్తుంది గ్రోత్. తర్వాత చిన్న చిట్టాకు కనుపులు కూడా దగ్గర దగ్గర వస్తాయి. కనుపులు దగ్గర కనుపుల దగ్గర వస్తుంది.
ఇది కూడా అట్నే వస్తుంది.
దాంతోపాటుగా నెక్స్ట్ ఫ్లవరింగ్ మెయిన్ అయితే మీరు సాయంత్రం టైంలో పోయి తీసుకున్నారు ఫోటో, మన దాన్ని ఏమంటారు మల్లెపూలు పూస్తాయి కదా, మల్లెపూల వనం లాగా ఉంటుంది. డే టైంలో పోతే కొంచెం కష్టం, ఎందుకంటే మన మా తోటలో కూడా ఏంటంటే నేను మధ్యాహ్నం రెండు మూడు మూడు గంటల పోయి తీసుకున్న ఫోటో, అప్పుడు ఏంటంటే కొంచెం కనబడదు కదా. సాయంత్రం టైంలో కానీ లేకపోతే పొద్దున టైంలో కానీ పోయి తీసుకోండి, అసలు మల్లె మల్లెతోటే అంతగా ఉంటుంది.
ఇంకా దాని మీద మళ్ళీ ఏమైనా డెలిగేట్ అది కొట్టాలన్నా అది కొట్టిన తర్వాత దానికి సెట్ అయిపోద్ది.
అవసరం లేదు, అవసరం లేదు. ఒకవేళ చూద్దాము, దానికి సెట్ అయిపోతుంది. ఓకే, దీనికి ఏంటంటే మనకు బ్లూ బాక్స్ క్రా మన క్రాప్ సెట్ అయితే దాంతో పాటు ఏంటంటే ఫ్లవర్ డ్రాపింగ్ తగ్గుతుంది. దీనిలోనే అన్నీ ఉంటాయి, తెల్లదోమకు పచ్చదోమ, పచ్చ పురుగు దీనిలో కూడా ఉంటుంది. మళ్ళీ ఎర్రనల్లి ఏమైనా మిస్ అయిపోయింది ఉన్నా కూడా క్లియర్ చేస్తుంది, ఖతమవుతుంది.
మళ్ళీ ఖతం అయిద్ది.
బ్లాక్ది ఒక్కటే కాదు, ఎర్ర నల్లి ఏమన్నా ఉంటే మాత్రం
ఇంకా లేదు, ఆల్రెడీ క్లియర్ అయిపోయింది. ఆల్రెడీ అంత ముందు రెండు మూడు డోసులు పడింది, బాగానే మళ్ళీ ఇది ఒకటి పడింది కష్టం, క్లియర్ అయిపోయింది.
ఓకే ఓకే ఓకే. కానీ అప్పటి ఇప్పుడు మీకు పైసలు బయట అనేది తగ్గిపోలేదానే?
అవును, అదేముంది ఒకసారి అనాబి గ్రాసి కొడితే మూడు వేలు పోయింది ఎకరాకి.
అంతకుముందు మీరు ఒక డోస్
ఇది ఒక ఎకరా డోసే కదా మొత్తం కూడా పడింది.
ఒకటి మీకు పదహారు వందలు పదహారు వందలు ముప్పై రెండు వందలు మొత్తం అంతా క్లియర్ అయిపోయింది.
అవును.
కానీ చాలా బెటర్గా ఉంది కానీ దాంతో కంపేర్ ఇప్పుడు
ఇంకా వేరే వాళ్ళకి ఇద్దరికి కావాలి, పోతే నాకేం బ్లూ బాక్స్ మూడు అమౌంట్ కొడతా కొద్దిగా అయిన తర్వాత నీకు మార్క్ కవర్ మొత్తం వేసేయండి.
సరే నేను పంపించండి. ఓకే ఓకే వేసేస్తాను. ఇప్పుడు ఒకటే తేడా, ఇప్పుడు గ్రాసీ హనాబీ కొట్టిన దానికి ఇప్పుడు మన RED GOLD కొట్టిన దానికి తేడా ఏమనిపిస్తుంది అన్న?
ఉంది ఉంది. అసలు దానికి ఏం అనిపించలే నాకు, కదల్లా చెట్టు గ్రోతింగ్ రాలే.
ఏది మన గ్రాసీ హనాబీకి నల్లి కవర్ కంట్రోల్ అన్న?
దాని తర్వాత అలెక్సా ఫైవ్ కొట్టినా ఏమంతా రెండు కనిపించలే. తర్వాత నిన్న జంపు మూమెంట్ ఓడి కొలిపోయి కొట్టా.
ఆహా!
ఇప్పుడు ఇది నాలుగో డోసు మీరు ఇచ్చింది ఈ మధ్య వరుసన అట్లా వచ్చిన.
ఓకే. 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 ఆహాహా! హుహు.
ఇప్పటికి తోట క్లియర్ అయింది.
ఓకే.
గ్రీనిష్ కానీ పడతాను కానీ చూసేవాళ్ళు ఏంద్రా ఏం కొట్టినారు మంది మారిపోయింది నాలుగు రోజులు కంటారు.
ఓకే. <laughs> వస్తది.
వాడు ఇప్పుడు నాకు కావాలంటున్నాడు,
అదే అదేనే. ఎందుకంటే మనకు మనం చాలా మంది రైతులకు చెప్పేది కూడా ఒకటే.
వాడు పెడతానని చెప్పాను ఆర్డర్.
నాలుగు ఐదు రోజుల తర్వాతనే దీనికి మనకు రిజల్ట్ కనబడుతది.
అవును, ఇప్పుడు త్రీ డేస్ సోమవారం కొట్టి మంగళ బుధ బేస్త శుక్రం ఇంకా నాలుగైదు రోజులు ఇంకా క్లియర్ అయింది ఆకంతా.
ఇంకా క్లియర్ అయితది. ఇంకా చాలా మంచిగా వస్తది. అవును. ఫ్లవర్ స్టార్ట్ అయింది.
మళ్ళీ ఇంకా నీ నాలుగు మళ్ళీ సోమవారం కొట్టమంటారా మళ్ళీ లోపు కొట్టొచ్చా మన బ్లూ బాక్స్?
సోమవారం కొట్టండి అన్న, వారం రోజుల తర్వాతనే కొట్టండి. మనకు అంత పైసలు ఎందుకు వేస్ట్ చేయడం.
అంతేలే,
ఇది మనకు వారం పది రోజుల వరకు ఆపుతుంది.
అదే అదే.
ఆ, మనం అనవసరంగా పైసలు పెట్టుబడి పెంచుకోవడం తప్ప ఎందుకంటే. ఇప్పుడు మన దాంట్లో కూడా వారం తర్వాతనే కొట్టినా. అప్పటి వరకు మధ్యలో ఒక్క రోజు కూడా కొట్టలే.
బాగున్నాయి మీ వీడియోస్ కూడా చూస్తుంటా నేను బాగానే.
అవునా, ఓకే. తప్పకుండా మీ దగ్గర కూడా వస్తున్నా. ఏది ఇప్పుడు మన వెంకటరెడ్డి అన్న ఉన్నాడు కదా, ఆ రోజు మీతో మాట్లాడిచ్చిన.
ఇక్కడ శనివారి కట్ల పొదుల దగ్గర.
అది పొదిలి పొదిలి దగ్గర. వాళ్ళ దగ్గర కూడా అన్న రమ్మంటుండు. వాళ్ళు మళ్ళీ ఆల్మోస్ట్ ఎన్ని వాళ్ళొక ఎన్ని పంపించినా ఇరవై ఎకరాలు పంపించిన మళ్ళీ వాళ్ళకు.
బో
ఒకటేసారిగా వాళ్ళు చూసుకున్నారు కానీ ఇక రిజల్ట్ చూసింది కాబట్టి ఇక పంపి అన్న అని చెప్పేసి అంటే పంపించేసా.
అవునవును
అట్లా.
చూసాను నేను కూడా, అందుకే కదా ఇప్పుడు ఇంతలా కంపెనీ కొట్టినా కూడా ఏమి కదలలే దానికి.
అవునవునవును. పెద్ద పెద్ద కంపెనీలు మందులు కొట్టినా కూడా ఏం కాలే. Okay okay.
ఇప్పుడు దీనికి ఇంకా అంతనే ఇచ్చుకొని అంత బాగా నీట్గా వస్తుంది ఆకు కూడా. మూడు రోజులే కాదు ఇచ్చుకుంటుంది, ఇంకా మూడు నాలుగు రోజులకి ఇంకా ఇసిరి అయినట్టు వస్తుంది ఆకు.
ఇంకా సూపర్ వస్తుంది. Correct correct.
దాని మీద ఇంకా పూత వచ్చేస్తుందేమో.
అవునవును. సరేనా ఇంత
కాపు పడి ముదిరిపోయింది, నూట ఇరవై రోజుల తోట నాది.
ఆహా, ఫస్ట్ క్రాప్ పడేసి ఆగిపోయింది తోట మొత్తం. అంతలో నల్లి అటాక్ అయింది.
దాని మీద నల్లి తగులుకుంది, ఇంకా అసలు ఇంకా గ్రోత్ లేదు.
అట్లాంటి కాస్త ఇప్పుడు దీంతో సెట్
దాని మీద ఈరోజు ఓవరాల్గా అట్లా తోట దోవన పోతుంటే గ్రీనిష్ కనపడుతుంది తోట. అసలు ఏంద్ర బాబు ఇది.
<laughs> ఏ ఊరన్నా మీది?
మర్రిపాలెం
మార్కాపురం దగ్గర, అంటే ప్రకాశం డిస్టిక్
కొనకనమిట్ల మండలమే. మా వెంకరెడ్డి గారిది మంది ఒకటే మండలం,
ఒకటే మండలమా? ఆహాహాహా.
కొనకనమిట్ల మండలమే.
అచ్చా అచ్చా,
వాళ్ళకు మాకు పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు తేడా ఊరు.
అంతేనా?
అంతే,
అచ్చా, అంటే మీకు ప్రకాశం జిల్లా
కొనకనమిట్ల మండలం
మీది అంటే ఏ తాలూకా, ఏ నియోజకవర్గం వస్తుందన్న? మార్కాపురమా?
మార్కాపురం.
మార్కాపురము.
ఆయనది వాళ్ళది కూడా మార్కాపురం, వెంకరెడ్డి అది కూడా.
ఆహాహాహా.
అదే మన వీడియోలు చూశాను నేను, అతను చెప్తుండే చిన్నారి కట్ల అని, నాకు అర్థమైంది అప్పుడు ఇంకా.
<laughs> Okay okay okay. So రైతులకైతే మంచిగా ఉపయోగపడుతుంది ఇది RED GOLD.
అవును.
సరే సరే అయితే పంపిస్తానే
కొట్టిస్తాంగా ఇద్దరు కావాలంటున్నారు, వాళ్ళిద్దరికి నాకేం బ్లూ బాక్స్కి నీకు ఆయనకు అమౌంట్ వాళ్ళకి పదహారు పదహారు ముప్పై రెండు ముప్పై రెండు ఇది ఎంత పదిహేడా మనకి బ్లూ బాక్స్.
అన్న. ఇది పదిహేడు వందలు అన్న.
ఓకే, అంతవరకు నేను కొట్టి ఫోన్ చేస్తాను నీకు.
సరే అయితే అన్న, ఓకే అన్న.
మనం కొట్టిన నెంబర్కి కొడతా.
సరేనైతే ఓకే ఓకే అన్న.
ఓకే.
Okay, thank you thank you అన్న. బాయ్ బాయ్.